Hi friends, welcome to our channel BADULA'S KITCHEN and vlogs. ఈరోజు మునగాకు పచ్చడి తయారు చేసుకోవడం చూద్దాం. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని ఒక ప్యాన్ పెట్టుకోవాలి. అందులో ఆయిల్ వేసుకోవాలి. ఇప్పుడు మసాలా ఫ్రై చేసుకుందాం. సిమ్లోనే పెట్టి ఫ్రై చేసుకోవాలి. శనగపప్పు ఒక 2 స్పూన్స్, మినప్పప్పు ఒక 2 స్పూన్. సిమ్లోనే పెట్టి ఫ్రై చేసుకోవాలి. లోపల బాగా ఫ్రై అవుతుంది సిమ్లో పెట్టుకుంటే, లేకపోతే పచ్చి పచ్చిగా ఉంటుంది. ఒక స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. ఇప్పుడు ఎండుమిర్చి వేసుకోవాలి. కారానికి సరిపడా పచ్చిమిర్చి, ఎండుమిర్చి చూసుకొని వేసుకోవాలి. ఇవి అయితే వేగిపోయినాయి కదా, ఒక వెల్లిపాయ పొట్టు తీసి వేసుకోవాలి. ఎల్లిపాయలు కొంచెం పచ్చిగానే ఉంటే టేస్ట్ బాగుంటుంది. మిక్సీలో వేసినప్పుడు గ్రైండ్ చేసుకుంటే. వేయించుకొని పొడి చేసుకున్న ధనియా పౌడర్, ధనియాలు ఉంటే ధనియాలు కూడా వేసుకోవచ్చు. ఇవి మిక్సీ జార్లోకి తీసేసుకుందాం. చల్లార్చుకోవాలి ఇవి. ఇప్పుడు అదే ప్యాన్లో ఇంకా కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి. ఇలా ఒక 3 పెద్ద సైజ్ టమాటాలు తీసుకొని వేసుకోవాలి. పచ్చడి బాగా టేస్ట్ వస్తుంది టమాటా వేసుకోవడంలో, పొడి పొడి కాకుండా ఉంటుంది. మినిమం 15 డేస్ వరకైనా నిల్వ ఉంటుంది ఫ్రిడ్జ్లో పెట్టుకొని తింటే ఈ పచ్చడి. ఇలా పచ్చి టమాటాలు చూసి తీసుకోవాలి.
మునగాకు కడిగి ఆరబెట్టుకోవాలి. ఇది ఒక కప్ అంతా వేసుకోవాలి. ఫ్రై చేసుకోవాలి ఇలానే. ఇది మిగతాది ఆరబెట్టుకొని రోజు కర్రీలలో కొద్ది కొద్దిగా వేసుకోవాలి. చాలా మంచిది హెల్త్కి మునగాకు. చపాతీలలో కూడా 4 చపాతీలకి ఇట్లా తీసుకొని వేసుకుంటే చపాతీలు స్మూత్గా ఉంటాయి, టేస్ట్ కూడా బాగుంటుంది. ఇది కాల్షియం కూడా కదా. ఆకు తింటే రొట్టెలలో వేసుకొని తింటే కూడా బాగుంటుంది చపాతీలో. ఇది బాగా ఫ్రై చేసుకోవాలి. టమాటా బాగా మగ్గనివ్వాలి. ఇది డబ్బాలో బాగా మంచిగా ఎండబెట్టుకొని ఒక గాజు సీసాలో పెట్టుకొని రోజు కర్రీలో కొద్ది కొద్దిగా వేసుకోవాలి. సాల్ట్ వేసుకొని మూత పెట్టి వేయించుకోవాలి. ఇలా వేస్తే తొందరగా మగ్గుతుంది. ఇది వేగుతుంది కదా, ఇంకా వేగేటప్పుడే కొద్దిగా కరివేపాకు కూడా వేసుకోవాలి. వేగిపోయింది కదా ఇదంతా. ఇప్పుడు కొద్దిగా చింతపండు వేసుకోవాలి, 2-3 రెక్కలు. ఇప్పుడు ఈ వేడికి చింతపండు మెత్తగా అయిపోతుంది. ఇప్పుడు చల్లార్చుకుందాం. స్టవ్ ఆఫ్ చేస్తున్నాం. ఇది చల్లగా అయిపోయింది. ఇప్పుడు మిక్సీ చేసుకుందాం. ఇందులోనే ఒక స్పూను నువ్వులు వేసుకోవాలి. ఇప్పుడు ఇది మిక్సీ చేసుకుందాం. ఇలా కచ్చపచ్చగా దంచుకోవాలి. ఇలా దంచుకున్న దాంట్లోనే ఇది కొద్ది కొద్దిగా వేసుకుంటూ మిక్సీ చేసుకోవాలి. ఇది కొద్ది అయిపోయింది. ఇలా దొడ్డు బొడ్డుగా చేసుకోవాలి. ఇప్పుడు అది కూడా చేసేసుకుందాం. సరిపడా సాల్ట్ వేసుకొని మిక్సీ చేసుకోవాలి. ఇప్పుడు అంతా మిక్సీ చేసుకున్నాం కదా, ఇప్పుడు తాలింపు పెట్టుకుందాం. పచ్చడి కదా, ఆయిల్ కొద్దిగా ఎక్కువ ఉంటేనే బాగుంటుంది. కొంచెం ఎక్కువనే వేసుకుందాము. ఆయిల్ హీట్ అయింది కదా, మినపప్పు, శనగపప్పు, ఒక స్పూన్ జీలకర్ర, ఒక స్పూన్ ఆవాలు, ఎండుమిర్చి, కరివేపాకు. వేగిపోయింది కదా, ఇప్పుడు పసుపు వేసుకోవాలి. ఒక హాఫ్ స్పూన్ అంతా పసుపు వేసుకోవాలి. ఈ పచ్చడి మిక్సీ చేసుకున్నది వేసి స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఒకసారి కలిపేసుకోవాలి. అంతే, చాలా టేస్టీగా ఉంటుంది, నిల్వ కూడా ఉంటుంది. ఇలా చేసి పెట్టుకోండి, హెల్త్కి మంచిది కదా. 6 మంత్స్కి ఒకసారైనా ఈ పచ్చడి తినాలి. వీడియో అయితే ఇంతే. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.